హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఏం చేస్తున్నారు? ఈరోజు వీడియో ఏంటంటే, మీరు ఎవరైతే నాకు డిఎస్సి గురించి కింద కామెంట్స్ చేశారో, సో మీ అందరికి నేను రిప్లై ఇద్దాం అనుకుంటున్నానండి. ఓకేనా? డిఎస్సి గురించి మీరు ఏదో ఏ డౌట్ అయితే నన్ను అడిగారో ఆ డౌట్ నేను క్లారిఫై చేస్తాను. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్కి లైక్ కొట్టి షేర్ చేయండి. ఓకేనా? Thank you. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఫస్ట్ కామెంట్ అండి, టెట్ ఎప్పుడు మేడం? నైంటీ డేస్ టైం ఇచ్చారు కదండి. సో మళ్ళీ కొత్తగా డేట్స్ అనేవి రిలీజ్ చేస్తా అంటున్నారు. ఆల్మోస్ట్ ఆఫ్టర్ నైంటీ డేస్ తర్వాత టెట్ అనేది కండక్ట్ చేస్తారు. మేడం గారు, ఏపీ టెట్కి ట్వంటీ ట్వంటీ ఫోర్ సిలబస్ ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో చెప్తారా మేడం అని అడిగారండి. మీరు ఏపీడిఎస్సి వెబ్సైట్లోకి వెళ్ళిపోతే అక్కడ నోటిఫికేషన్ కింద క్లియర్గా సిలబస్ అనేది ఉంటుంది. దాన్ని క్లిక్ చేస్తే మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చండి. కాదు సిస్టర్, ఎస్జిటి వాళ్ళకైతే సేమ్ సిలబస్, కానీ ఎస్ఏ వాళ్ళకు అది బయాలజీ వాళ్ళకి different syllabus, how is possible అన్నారండి. అవునండి, నేను ఎస్జిటి గురించే చెప్పాను. ఎస్జిటికి టెట్కి డిఎస్సికి మ్యాక్సిమం సిక్స్టీ పర్సెంట్ సిలబస్ ఒకేలా ఉంటుందని చెప్పాను, ఎస్ఏ వాళ్ళకి కాదండి. Thank you ma'am అని పెట్టారండి. Thank you అండి. హాయ్ సిస్టర్, నాకు టెట్లో one two one not two వచ్చాయి. ఎస్ఏ తెలుగు ఎస్సీ కేటగిరీ మళ్ళీ టెట్ రాయొచ్చా? రాసుకోవచ్చండి కంపల్సరీ, ఎందుకంటే మార్క్స్ యాడ్ అవ్వడానికే కాబట్టి మీరు టెట్ రాసుకోవచ్చు. మ్యామ్, మీరు ఏ డిస్టిక్లో జాబ్ చేస్తున్నారు? నేను గుంటూరు డిస్టిక్లో జాబ్ చేస్తున్నానండి, మాది గుంటూరు డిస్టిక్కే. మీరు బాగా చెప్తున్నారు మేడం, నేను హౌస్ వైఫ్, నాకు బాగా హెల్ప్ అవుతుంది. ఓకే, thank you అండి. హలో మేడం, డిఎస్సి ఎగ్జామ్ ఎప్పుడు ఉంటుంది? చెప్తారండి, రిలీజ్ చేస్తారు డిఎస్సి ఎగ్జామ్ ఎప్పుడు ఉంటుంది ఏంటని. ఎందుకంటే మనకి టైం ఇచ్చారు కాబట్టి కొత్త డేట్స్ అనేవి అనౌన్స్ చేస్తారు. టెట్ పెడితే బాగుండు సిస్టర్, మీకోసం టెట్ అయితే మళ్ళీ కండక్ట్ చేస్తామని గవర్నమెంట్ అయితే అనౌన్స్ చేసింది. సో మీరేం బాధపడకండి, మంచిగా ప్రిపేర్ అవ్వండి. Hi madam, eighth class text books వరకు చదివితే చాలా, నైన్త్ టెన్త్ కూడా చదవాలా మేడం? ఎందుకంటే అందరూ ఎయిత్ వరకు అంటున్నారు, బట్ ప్రీవియస్ క్వశ్చన్ పేపర్లో టెన్త్ క్లాస్కి సంబంధించి క్వశ్చన్స్ ఉన్నాయి. సో డెఫినెట్లీ టెన్త్ వరకు చదవాలా? అవునండి, ముందు అయితే ఎయిత్ వరకు చదివితే చాలండి, కానీ ఇప్పుడు టెన్త్ వరకు చదవాలని చెప్తున్నారు. సో అందరూ కంపల్సరీ టెన్త్ వరకు చదివితే మంచిది. డిఎస్సి ఎప్పుడు మేడం? వెయిట్ చేయండి, ఎందుకంటే పోస్ట్ పోన్ అయింది కాబట్టి కొత్తగా డేట్స్ అనేవి అనౌన్స్ చేస్తారు. మేడం, నేను మొన్న టెట్లో టెట్ రాసా, మళ్ళీ రాద్దాం అనుకుంటున్నా. క్వాలిఫై మార్క్స్ ఎక్కువ వస్తే అదే సెలెక్ట్ చేస్తారా? మీరు ఎన్నిసార్లు టెట్ రాసినా దేంట్లో హైయెస్ట్ మార్క్స్ వస్తే దాన్నే కన్సిడర్ చేస్తారండి. మీరు ఇప్పుడు ఆల్రెడీ టెట్ రాసున్నారు, దాంట్లో నైంటీ వచ్చాయి అనుకోండి, ఇప్పుడు వన్ ట్వంటీ వస్తే ఈ వన్ ట్వంటీ కన్ కన్ ఈ వన్ ట్వంటీ కన్సిడర్ చేస్తారు. అలా కాదు, మీకు వన్ ట్వంటీ వచ్చి మొన్న ఇప్పుడు నైంటీ వచ్చినాయి అనుకోండి, ఆ వన్ ట్వంటీనే కౌంట్ చేస్తారనమాట. ఇప్పుడు నైంటీని తీసుకోరు. ఓకేనా? దేంట్లో హైయెస్ట్ మార్క్స్ ఎక్కువ వస్తే దాన్ని కన్సిడర్ చేస్తారు.
అక్క, టూ థౌజండ్ సెవెంటీన్లో టెట్ క్వాలిఫైడ్ అయ్యాను. Two thousand seventeen qualified TET validation ఉందా అక్క చెప్పండి అన్నారు. టూ థౌజండ్ సెవెంటీన్ కాబట్టి ఇప్పుడు సెవెన్ ఇయర్స్ అయిపోయిందండి. సో ఎందుకైనా మంచిది, మీరు మళ్ళీ కొత్తగా టెట్ రాస్తే బాగుంటుందని నా ఒపీనియన్. మేడం, నాది టీఎస్ టెట్, ఏపీ టెట్ రాయవచ్చా? టీ టీఎస్ డిఎస్సికి ఎలిజిబిలిటీ ఉంటుందా? రాసుకోవచ్చండి. నాన్ లోకల్ కింద మీరు ఏడిఎస్సి అయినా రాసుకోవచ్చు. ఓల్డ్ టెట్ డీటెయిల్స్ ఎలా వస్తుంది? మీరు ఒకసారి వెబ్సైట్లో చెక్ చేయండి, అందులో దొరకవచ్చు. డిఎస్సిలో పోస్టులు పెంచాలి, లేకపోతే పోస్ట్ పోన్ అయినా నో యూజ్ అని పెట్టారండి. అవునండి, డిఎస్సిలో పోస్టులు పెంచాలని నేను కూడా మీకులానే కోరుకుంటున్నాను. కానీ అది మన చేతుల్లో ఉండదు కాబట్టి మీరు దాని మీద ఫోకస్ తగ్గించి మీరు మీ ప్రిపరేషన్ని కంటిన్యూ చేయండి. బాగా పోస్టులు పెరిగితే అందరికీ యూజ్ ఉంటుంది. పెరగకపోయినా డిఎస్సి కండక్ట్ చేస్తే మనమైతే రాయాలి కాబట్టి మీరైతే పోస్టుల గురించి ఆలోచించకుండా మీరు జాబ్ కొట్టాలి అనే దాని మీద కాన్సన్ట్రేషన్ చేయండి. ఇంతకు ఏ డిఎస్సి గురించి మాట్లాడేది, ఏపీనా టీఎస్నా అని అడుగుతున్నారండి. నేను ఏపీ డిఎస్సి గురించి మాట్లాడుతున్నానండి. పోస్ట్ పోన్ అయిందా సిస్, రియలా? ఎక్కడున్నారండి మీరు? పోస్ట్ పోన్ అయింది. మీరు డిఎస్సికి ప్రిపేర్ అవుతూ డిఎస్సి అప్డేట్స్ అనేవి తెలుసుకోకపోతే ఎలా? లేటెస్ట్ న్యూస్ ఫాలో అవుతూ ఉండాలి కదా డిఎస్సి గురించి. మాకు తెలియకుండా ఎప్పుడు పోస్ట్ పోన్ అయింది సిస్ అంట. మీరు ఎక్కడున్నారోనండి, మరి నాకైతే తెలియదు కదా. మీరు ప్రజెంట్ లేటెస్ట్ న్యూస్ చూసినట్లయితే మీకే అర్థమవుతుంది డిఎస్సి పోస్ట్ పోన్ అయింది. ఒకసారి కన్ఫర్మ్ చేసుకోండి. One to nine text books చదివి మోడల్ టెస్ట్ బాగా ప్రిపేర్ అయితే సరిపోతుంది కదా అక్క అంట. One to nine text books చదివితే చాలండి, మ్యాక్సిమం మీరు కవర్ మీరు కవర్ చేసినట్లే సిలబస్ అంతా. మోడల్ పేపర్స్ ప్రిపేర్ అవుతూ ఉండండి. అక్క, నాకు ఇద్దరు పిల్లలు, టూ అండ్ త్రీ ఇయర్స్. నేను కోచింగ్కి వెళ్ళాలనుకుంటున్నా, ప్రగతికి వెళ్తున్నాను, మీరేమంటారు? అది మీ ఇష్టం అండి. నేనైతే పర్టికులర్గా ఈ కోచింగ్కి వెళ్ళండి అని నేనైతే చెప్పను. మీకు కనుక ప్రగతికి ఇంట్రెస్ట్ ఉంది వెళ్ళాలి అనుకుంటే చక్కగా వెళ్ళొచ్చు. మీరు కోచింగ్ తీసుకుని ప్రిపేర్ అవ్వండి. Madam, P G T T G T English proficiency టెస్ట్కి టెస్ట్ టెట్కి అప్లై చేస్తేనే అవుతుందా? డిఎస్సి టైంలో కదా ఇప్పుడు ఉండేది. Please give me response madam. నాకు పీజీటీ టీజీటీ గురించి అంత అవగాహన లేదండి. నేను ఓన్లీ ఎస్జిటిఏ కాబట్టి నాకు ఎస్జిటి గురించి మీరు ఏ డౌట్స్ అడిగినా నేను వెంటనే క్లియర్ చేస్తాను. దీని గురించి అయితే నాకు అంతగా తెలియదు అనమాట. నాకు టెట్లో one thirty five madam, Telangana madam. Last eighteen days ఉంది. ఎలా ప్రిపరేషన్ ఎలా ఉండాలి? లాస్ట్ వరకు కొంచెం టెన్షన్ వస్తుంది, దాన్ని ఎలా ఓవర్కమ్ చేయాలి? ఒక వీడియో చేయండి మేడం మా కోసం అన్నారండి. మీకు టెట్లో వన్ థర్టీ ఫైవ్ స్కోర్ వచ్చిందంటే చాలా మంచి స్కోర్ అండి. సో మీరు ఎలాంటి టెన్షన్ తీసుకోకుండా ఎలా అయితే ప్రిపరేషన్ స్టార్ట్ చేసి కంటిన్యూ చేస్తున్నారో అదేవిధంగా ఎగ్జామ్ వరకు ప్రిపరేషన్ అనేది కంటిన్యూ చేయండి. ఈ టైంలో కొత్తవి చదవడం చేయకండి, కొత్త టాపిక్స్ అనేవి చదవకండి. మీరు ఏవైతే టాపిక్స్ చదివారో వాటిని రివిజన్ చేసుకోండి. ఎందుకంటే కొత్త టాపిక్స్ చదివితే మళ్ళీ ఆ కొత్త టాపిక్స్ మీద మీకు కన్ఫ్యూజన్ ఎక్కువైపోయి కంగారుతో అనేది మనకు గుర్తుండవు అనమాట. సో ఎగ్జామ్కి వెళ్ళే ముందు కొత్త టాపిక్స్ ఎవరో చదవద్దండి. మీరు ఏవైతే ప్రిపేర్ అయ్యి ఉన్నారో వాటిని ఒకసారి రీకాల్ చేసుకోండి, సరిపోతుంది. ఓకేనా? ఇంట్లో ఉండి ప్రిపేర్ అయ్యే వాళ్ళు మ్యాథ్స్, ఇంగ్లీష్ ఎలా ప్రిపేర్ అవ్వాలక్క? మ్యాథ్స్ సొల్యూషన్ టెక్స్ట్ బుక్స్లో సొల్యూషన్ ఉండవు కదా అక్క, ప్లీజ్ రిప్లై. మ్యాథ్స్ ఎలా ప్రిపేర్ అవ్వాలక్క అని అడుగుతున్నారు. మీరు ఇంట్లో ఉండి ప్రిపేర్ అవుతున్నారు కాబట్టి మ్యాథ్స్ అనేది ఏం చేస్తారంటే దాని మోడల్ సమ్ అనేది ముందు ఉంటుందండి, దాన్ని చూసుకోండి. ఆ మోడల్ సమ్ ప్రాక్టీస్ చేసి మిగతా మీరు ప్రాక్టీస్ చేయండి. ఇంకా మీకు అర్థం కాకపోతే యూట్యూబ్లోకి వెళ్ళి ఒక వీడియో చూడండి, ఆ ప్రాబ్లం ఆ కాన్సెప్ట్ మీద ఒక వీడియో చూడండి, మీకు ఈజీగా అర్థమవుతుంది. అక్క మెథడాలజీకి వేరే పబ్లికేషన్స్ బుక్స్ వాడొచ్చా? ఏ పబ్లికేషన్ బుక్స్ అయినా మీరు వాడుకోవచ్చండి. మీకు కాన్సెప్ట్ అర్థం కావాలి, మనకి ఎగ్జామ్లో రేపు బిట్ వస్తే మనం ఆన్సర్ చేయగలగాలి. అంతేగాని పర్టికులర్గా ఈ బుక్కే చదవాలి ఆ బుక్కే చదవాలని ఏమి ఉండదండి. మెథడాలజీకి మీరు ఏ బుక్ అయినా చదువుకోవచ్చు. I mean A publication book అయినా మీరు ప్రిపేర్ అవ్వచ్చు. హాయ్ మేడం, కోచింగ్ సెంటర్ వాళ్ళు ఓన్లీ డిఎస్సికి మాత్రమే కోచింగ్ ఇస్తున్నారు, అది టెట్కి కూడా యూజ్ అవుతుందా? ప్లీజ్ రిప్లై మీ అని అడుగుతున్నారండి. హెచ్జిటికి టెట్కి డిఎస్సికి మ్యాక్సిమం సిక్స్టీ పర్సెంట్ ఒకటే సిలబస్ ఉంటుంది కాబట్టి మీకు డిఎస్సికి ప్రిపేర్ అయినా టెట్ రాయొచ్చండి. A P D S C S G T online test series ఏమైనా చెప్పండి మేడం అన్నారండి. నేను ఆల్రెడీ దీని మీద ఒక వీడియో చేశాను. D S C twenty twenty four dot కామ్లో ఎస్జిటికి ఏంటంటే సో మెనీ టెస్ట్ పేపర్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి. మీరు ఆన్లైన్లో అవి రాసుకుంటూ ఉండొచ్చు. నేను ఎస్జిటిగా చేస్తున్నాను మ్యామ్. మ్యామ్ నేను టూ థౌజండ్ ట్వెల్వ్లో టెట్ రాశాను, హండ్రెడ్ మార్క్స్ వచ్చాయి. ఇప్పుడు ఎస్ఏ మ్యాథమెటిక్స్ రాయాలనుకుంటున్నాను. టెట్ రాయకుండా డిఎస్సికి ప్రిపేర్ అవ్వాలనుకుంటున్నా, సజెస్ట్ మీ మ్యామ్ అన్నారండి. మీరు టూ థౌజండ్ ట్వెల్వ్లో టెట్ రాశాను అంటున్నారు కాబట్టి ఇప్పుడు ఆల్మోస్ట్ ట్వెల్వ్ ఇయర్స్ అయిపోయిందండి. సో అప్పుడు కూడా మీకు హండ్రెడ్ మార్క్సే వచ్చాయి. ప్రజెంట్ ఉన్న కాంపిటీషన్ అయితే హెవీ కాంపిటీషన్ కాబట్టి మీరు రేపు ఎటు టెట్ రేపు ఎటు టెట్ ఎగ్జామ్ కండక్ట్ చేస్తున్నారు కాబట్టి మీరు ఒకసారి టెట్ రాసి నెక్స్ట్ డిఎస్సికి రాస్తే యూస్ఫుల్ ఉంటుందని నా ఒపీనియన్ అండి. అక్క ఇంట్లో ప్రిపేర్ అవ్వచ్చా? ఖచ్చితంగా ప్రిపేర్ అవ్వచ్చండి, నో ప్రాబ్లం. ఇంట్లో ఉండి ప్రిపేర్ అయ్యి జాబ్ కొట్టిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ప్రిపరేషన్ అనేది మీరు మంచిగా చేయండి. Thank you for your motivation. Thanks అండి. Thank you madam, thank you. Methodology books చెప్పండి అక్క. మెథడాలజీ బుక్స్ నాకు పర్టికులర్గా ఈ పబ్లికేషన్ బుక్స్ అలా అని నాకైతే ఏం తెలియదండి. అప్పుడు నేనేంటంటే కోచింగ్ మెటీరియల్ ఒక్కటే చదివాను మెథడాలజీకి. సో నేను దాని దాని ద్వారానే కాన్సెప్ట్ నేర్చుకుని ఎగ్జామ్ అయితే క్లియర్ చేశాను. Hi ma'am, syllabus time table చెప్పండి మ్యామ్. ఖచ్చితంగా చెప్తానండి.
Madam, ninety five to hundred మధ్యలో టెట్ మార్క్స్ ఉన్న వాళ్ళు టెట్ రాయాలా, లేదంటే డైరెక్ట్గా డిఎస్సికి ప్రిపరేషన్ అయిపోవచ్చా? టెట్ అయితే రాస్తేనే మంచిదండి నా ఒపీనియన్ వచ్చి. ఎందుకంటే వన్ థర్టీ వన్ ఫార్టీ వచ్చిన వాళ్ళే మళ్ళీ టెట్ రాస్తున్నారు, టూ త్రీ మార్క్స్ పెరుగుతాయేమోనని. మనం ఇంకా నైంటీ ఫైవ్ టు హండ్రెడ్లోనే ఉన్నామంటే మనం ఖచ్చితంగా టెట్ రాస్తేనే బాగుంటుందని నా ఒపీనియన్. వన్ ఎయిటీ డేస్ ఎలా చదవాలో కొంచెం చెప్పండి. ఓకే అండి, మీ అందరికీ నేను తప్పకుండా ఒక వీడియో అయితే చేస్తాను. ఏపీ టెట్ టైం టేబుల్ వేయండి అక్క నైంటీ డేస్కి. ఓకే సిస్టర్, మీకు పోస్ట్ చేస్తాను నేను. అక్క I'm Sudharani, నేను హౌస్ వైఫ్, నాకు టెట్లో సెవెంటీ త్రీ, నేను డిఎస్సిలో జాబ్ కట్టగలనా? నాది ఎస్సీ క్యాస్ట్. ఓకే సిస్టర్, మీరు హౌస్ వైఫ్ అంటే మీ ప్రాబ్లమ్స్ నాకు అర్థమవుతుంది. కానీ ఇక్కడ ఏంటంటే ప్రజెంట్ సిచ్యువేషన్ ఎలా ఉందంటే కాంపిటీషన్ పెరిగింది కాబట్టి మీరు హౌస్ వైఫ్ అయినా కానీ మీకున్న మీ కుదిరిన టైంలో బాగా ప్రిపేర్ అవ్వండి. ప్రిపేర్ అయ్యి టెట్లో సెవెంటీ త్రీనే కాబట్టి రేపు మళ్ళీ టెట్ కండక్ట్ చేస్తున్నారు కాబట్టి ఈసారి టెట్లో మార్క్స్ ఎక్కువ తెచ్చుకుని డిఎస్సిలో మంచిగా ప్రిపేర్ అయ్యి ఎగ్జామ్ బాగా రాస్తే మీకు ఖచ్చితంగా డిఎస్సిలో జాబ్ వస్తుంది. చర్చికి వెళ్ళొచ్చా మేడం మైండ్ రిలాక్సేషన్ కోసం? అది మీ ఇష్టం అండి, మైండ్ మీరు ఎలా రిలాక్సేషన్ అవ్వాలంటే అలా వెళ్ళొచ్చు, no problem. Madam, two thousand eleven TET qualified, మళ్ళీ రాయలేదు, I am eligible for this D S C or not, please reply అన్నారండి. టూ థౌజండ్ లెవెన్ అంటే ఆల్మోస్ట్ ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ అంటే థర్టీన్ ఇయర్స్ అవుతుంది కాబట్టి మీరు రేపు టెట్ రాయండి, మీరు సేఫ్ సైడ్ ఉంటారు టెట్ రాస్తే. అక్క ఇప్పుడు టెట్కి మళ్ళీ షెడ్యూల్ రిలీజ్ చేస్తారా? సెవెంటీన్త్ లోపు అప్లై చేయాలా టెట్కి చెప్పండి అని అడిగారండి. సో నేను కొత్త డేట్స్ అయితే రిలీజ్ చేస్తారని చెప్పాను ఆ సిస్టర్కి, కానీ డేట్స్ అంటండి అప్లికేషన్ అయితే ఇప్పుడే పెట్టుకోవాలంట. సో మీరు అందరూ అప్లై అయితే ఇప్పుడే చేసుకోండి, ఎగ్జామ్ డేట్ అనౌన్స్ చేస్తారు కొత్తగా. హాయ్ అండి, నాకు టెట్లో నైంటీ వచ్చాయి, మళ్ళీ రాస్తే ఎయిటీ వన్ వచ్చాయి. ఇప్పుడు టెట్ రాయాలా డిఎస్సికి ప్రిపేర్ అవ్వాలా చెప్పండి. టెట్ రాసినా మార్క్స్ పెరగవేమో అనిపిస్తుంది, కొంచెం క్లారిటీ ఇవ్వండి. నేను హౌస్ వైఫ్ హౌస్ వైఫ్ని రిప్లై ఇవ్వండి. ఓకే సిస్టర్, మీకు నైంటీ వచ్చాయి కాబట్టి మళ్ళీ రాసినప్పుడు ఎయిటీ వన్ వచ్చాయంటే మీ సిచ్యువేషన్ నేను అర్థం చేసుకోగలను. కానీ ఏంటంటే మీరు ఈసారి ఒకసారి తగ్గిందని చెప్పి పదే పదే అలానే జరగదు కదా. ఈసారి పేపర్ ఈజీగా ఉండి మీకు మార్క్స్ ఎక్కువ అవ్వచ్చు, ఎక్కువ రావచ్చు. సో అందుకని మీరు సో అందుకని మీరు ఏం చేస్తారంటే టెట్ మీద కాన్సన్ట్రేషన్ చేసి టెట్లో హై స్కోర్ తెచ్చుకోవడానికి ప్రిపేర్ అవ్వండి. ఖచ్చితంగా మార్క్స్ ఈసారి యాడ్ అవుతాయి. టెట్ ఎప్పుడు మేడం అని అడిగారండి. కొత్త డేట్స్ అయితే అనౌన్స్ చేస్తారు. నైంటీ డేస్ మనకి టైం ఇచ్చారు కదా, సో కొత్త డేట్స్ అనేవి మళ్ళీ అనౌన్స్ చేస్తారండి. మీది ఏ విలేజ్ అక్క? మాది తెనాలి దగ్గర పాంచాలవరం అనే ఒక చిన్న విలేజ్ అండి.
మేడం, జీకే ఎలా ప్రిపేర్ అవ్వాలి, మేము గుర్తుండడం లేదు, ఎన్ని ఎన్ని నేమ్స్ అన్నారండి. నేను ఆల్రెడీ జీకే మీద మీకు వీడియో అయితే చేశాను, ఎలా ప్రిపేర్ అవ్వాలి ఏంటనేది ఒకసారి దాన్ని చూడండి. నైన్త్ టెన్త్ ఎలా ప్రిపేర్ అయ్యారు? నేను నైన్త్ టెన్త్ అంతకుముందు ప్రిపేర్ అవ్వలేదండి. నేను రాసినప్పుడు నేను ఎయిత్ వరకే చదివాను అనమాట, నైన్త్ టెన్త్ చదవలేదు. కానీ ప్రజెంట్ ఇప్పుడు ఏంటంటే ప్రతి ఒక్కరు టెన్త్ వరకే టెక్స్ట్ బుక్స్ అనేది చదవాలి, అప్పుడే మీరు డిఎస్సిలో హై స్కోర్ చేస్తారు. వితౌట్ కోచింగ్ జాబ్ కొట్టచ్చా మేడం? ఖచ్చితంగా కొట్టచ్చండి. కోచింగ్ తీసుకుంటేనే జాబ్ వచ్చిందని ఎవరు చెప్పరు. కోచింగ్ తీసుకోకుండా ఇంట్లో ప్రిపేర్ అవుతూ డిస్టిక్ ఫస్ట్ వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. ఎందుకంటే వాళ్ళంతా ఓన్గా ప్రిపరేషన్ అనేది బాగా చేశారనమాట. సో ఇంటి దగ్గర కూర్చునైనా మీరు బాగా ప్రిపేర్ అయితే, ఓన్గా సరే కరెక్ట్ వేలో ప్రిపేర్ అయితే ఖచ్చితంగా మీరు అనేది జాబ్ కొట్టచ్చు. ఓకేనా? ఇంకా చాలా కామెంట్స్ ఉన్నాయండి. ఇలా నేను కామెంట్స్ అన్నీ అంటే ఒక్కొక్కళ్ళు రిపీటెడ్గా ఒకటే కామెంట్స్ అనేది ఒక క్వశ్చన్ని రకరకాలుగా అడుగుతున్నారనమాట. సో ఇవన్నీ నేను క్లారిఫై చేసుకుంటూ వెళ్ళిపోతే వీడియో ఎంత లెంత్ అవుతుంది, సో అప్పుడు ఎవరు చూడరు కదా. సో ప్రస్తుతానికి నేను మెయిన్ మెయిన్ కామెంట్స్ అన్నిటిని మీకు క్లియర్ చేశాను అనమాట. ఓకే, వీడియో కనుక మీకు యూస్ఫుల్ అనిపిస్తే మన వీడియో లైక్ చేసి షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.